హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. డే 3. సో ఏకపక్షంగా కాకపోయినప్పటికీ ఇరువైపులా సెషన్స్ అయితే సాగాయి. సో మ్యాచ్ ఎలా సాగింది ఏంటి అనే వివరాలకు వెళ్ళిపోకంటే ముందు ఫ్రెండ్స్, నిన్న బీసీసీఐ ఒక కీలకపాటి అప్డేట్ అయితే చేసింది. అదేంటంటే ఆర్సీబీలో తొక్కిసలాట ఘటన జరిగిన విషయం అందరికీ తెలిసిందే కదా. సో ఇకపై ఇలాంటి ఈవెంట్స్ నిర్వహించాలంటే బోర్డు అనుమతి తప్పనిసరి అని స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. అండ్ స్టేట్ గవర్నమెంట్ దగ్గర నుంచి, పోలీసుల దగ్గర నుంచి, అక్కడి అధికారుల దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ క్లియరెన్స్ తప్పనిసరిగా పొందాలి అన్నట్టుగా అయితే చెప్పింది. కాకపోతే 3-4 రోజులైతే ఖచ్చితంగా వెయిట్ చేయాలి అనే కరాఖండిగా కండిషన్స్ అయితే పెట్టిందని చెప్పుకోవచ్చు. ఇకపై ఐపీఎల్ ఏది అయినా సరే ఈవెంట్ ఫలానా టీం గెలిచిన తర్వాత బీసీసీఐ దగ్గర నుంచి క్లియరెన్స్ మాత్రం కంపల్సరీగా పొందాలని అయితే చెప్పడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏ మాత్రం లేట్ చేయకుండా మన మ్యాచ్ వివరాలకి వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
So overnight score 209 వద్ద ప్రారంభించిన ఇంగ్లాండ్కి స్టార్టింగ్లోనే మన ఆలీ పోప్ 106 రన్స్ వేసి ప్రసిద్ధ్ కృష్ణ బౌలింగ్లో అవుట్ అవడం అయితే జరిగింది. ఈ పార్ట్నర్షిప్ 80 వచ్చింది కదా, ఈ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. తర్వాత నెక్స్ట్ మన బెన్ స్టోక్స్తో కలిసి హ్యారీ బ్రూక్ మంచి పార్ట్నర్షిప్ చేశాడు, 51 రన్స్ పార్ట్నర్షిప్ చేశాడు. అయితే మొహమ్మద్ సిరాజ్తో ఎక్స్పెన్సివ్గా ప్రూవ్ అయినప్పటికీ వేయించడం అయితే జరిగింది. కానీ 20 రన్స్ లోపే తనని అవుట్ చేయడం అయితే జరిగింది. అయితే వచ్చిన ఆపర్చునిటీస్ని గ్రాప్ చేసుకోలేకపోయాడని చెప్పుకోవచ్చు. సో ఆ తర్వాత మంచి పార్ట్నర్షిప్ మరొకసారి బిల్డ్ అయింది.
అన్నం అక్కడ పోయకూడదు, బయట పడుకో.
మన Jamie Smith versus Harry Brook మధ్య పార్ట్నర్షిప్ ఎంతగా ప్రాపర్గా రానప్పటికీ లంచ్ సెషన్ అయిపోయేలోపు, లంచ్ సెషన్ నుంచి వచ్చిన తర్వాత 40 రన్స్కి మరొకసారి ఎక్కడైతే బ్రేక్ వచ్చిందో అక్కడి నుంచి మళ్ళీ Prasidh Krishna short ball tactic ప్రయత్నించాడు.
చెప్పు పో.
అది సఫలీకృతం అయితే అయిందని చెప్పుకోవచ్చు. అయితే హ్యారీ గ్రూప్కి లంచ్ సెషన్కి ముందే అవుట్ అవ్వాల్సిన అవసరం వచ్చింది. 48 దగ్గర తనకు ఆపర్చునిటీ వచ్చింది. మళ్ళీ ఆఫ్టర్ లంచ్ సెషన్ 2 ఆపర్చునిటీస్ వచ్చాయి, కానీ దాన్ని 100 కింద మరవలేకపోయాడని చెప్పుకోవచ్చు. 99 రన్స్కే తను అవుట్ అవడం అయితే జరిగింది. సో ఎప్పుడైతే తను అవుట్ అయ్యాడో ఏముందిలే ఇక చకచక ఆల్అవుట్ అవుతారు అనుకుంటున్న టైంలో బ్రైడన్ కార్స్ అండ్ జేమిస్ మంచి పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పడం అయితే జరిగింది. క్రిస్ వోక్స్ ఇద్దరు కలిసి 55 రన్స్ పార్ట్నర్షిప్ చేశారు. బట్ బ్రైడన్ కార్స్ మాత్రం 22 రన్స్ వేసి అవుట్ అయ్యాడు. కానీ లాస్ట్ వికెట్ పడటానికి కొంత 2 ఓవర్లు సమయం పట్టింది, కానీ త్వరగానే అవుట్ అవడం అయితే జరిగింది. షోయబ్ బషీర్ 1 రన్ అవుట్ అయ్యాడు. సో బుమ్రా 5 వికెట్ హాల్ కూడా నమోదు చేశాడు. సో బుమ్రాకి 5 వికెట్స్, ప్రసిద్ధ్ కృష్ణకి 3 వికెట్లు అండ్ మన సిరాజ్కి 2 వికెట్లు అయితే రావడం అయితే జరిగింది. అండ్ శార్దూల్ ఠాకూర్ని ఎందుకు తీసుకున్నారో కూడా నాకు అయితే అర్థం కాలేదు. ప్రతి ఒక్కరికి కూడా ఇదే ప్రశ్న, ఎందుకంటే తనకిచ్చింది కేవలం 6 ఓవర్లు. మరి ఇంతమంది ప్రసిద్ధ్ కృష్ణ కానీ మొహమ్మద్ సిరాజ్ కానీ 100 రన్స్కి పైగా ఇచ్చారు. మరి అట్లాంటప్పుడు శార్దూల్ ఠాకూర్ ఎన్నో మ్యాచెస్లో పార్ట్నర్షిప్ బ్రేకర్గా నిరూపించాడు. మరి అది చూసుకోలేకపోయాడని చెప్పుకోవచ్చు. అంటే శుభ్మన్ గిల్ అసలు ఈ ఛాన్స్ అయితే తీసుకోలేదని చెప్పుకోవచ్చు. సో అనంతరం సెకండ్ ఇన్నింగ్స్ని ఆరంభించిన టీమిండియాకి 6 రన్స్ అయితే లీడ్ వచ్చింది. సో స్టార్టింగ్ పర్వాలేదు అన్నట్టుగా అయితే స్టార్ట్ చేశారు. యశస్వి జైస్వాల్ చక్కటి సహకారం అందించినప్పటికీ కేఎల్ రాహుల్ 11 రన్స్ వద్ద ఉన్నప్పుడు ఇండియా స్కోర్ 16. యశస్వి జైస్వాల్ 4 రన్స్కి అవుట్ అయ్యాడు బ్రైడన్ కార్స్ బౌలింగ్లో. సో ఆ తర్వాత సాయి సుదర్శన్ ఫస్ట్ ఇన్నింగ్స్లో గోల్డెన్ డక్గా వెనుదిరిగిన విషయం మనందరికీ తెలిసిందే. కానీ ఈ మ్యాచ్లో 30 రన్స్ వరకు అయితే చేశాడు. ఏమాత్రం ర్యాష్ షాట్స్ లేకుండా ట్రై చేశాడు. కాకపోతే బెన్ స్టోక్స్ మంచి మంచి ప్లాన్స్ అయితే ప్రవేశపెట్టాడు. క్లౌడ్ కవర్ ఉంది, బౌలింగ్కి అనుకూలిస్తున్నాయి కండిషన్స్. సో దానికి తగ్గట్టుగా ప్లాన్ విఫలమయ్యాడని చెప్పుకోవచ్చు. సాయి సుదర్శన్ 30 రన్స్కి అవుట్ అయ్యాడు. అయితే ఆయన అవుట్ అయ్యే సమయానికి 78 స్కోర్ ఉండింది. సో ఇప్పుడైతే 90 for the loss of 2 వికెట్స్గా ఉండడం అయితే జరిగింది. శుభ్మన్ గిల్ 6 రన్స్ వద్ద ఉండగా ఇప్పుడు కేఎల్ రాహుల్ 47 వద్ద ఉన్నాడు. లీడ్ ఇండియాకి 96 అయితే రావడం అయితే జరిగింది. సో మినిమం 250 to 300, 350 పెడితే టీమిండియాకి గెలిచే ఆపర్చునిటీస్ ఉన్నాయి. మరి ఏమాత్రం ర్యాష్ షాట్స్ ఆడకుండా మంచిగా ప్లాన్స్ ఎగ్జిక్యూషన్ చేసి మంచి పార్ట్నర్షిప్ బిల్డ్ చేయాలని అయితే కోరుకుందాం. ఇక వీళ్ళ సైడ్ నుంచి బ్రైడన్ కార్స్కి ఒక వికెట్, బెన్ స్టోక్స్కి ఒక వికెట్ అయితే రావడం జరిగింది. Extras only 3. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.